ఆర్ త్రీ సిక్స్టీన్ న్యూస్కి స్వాగతం మందకృష్ణ మాదిగా ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి విముక్తి కలిగింది అని మాజీ సర్పంచ్ సీనియర్ టీడీపీ నాయకులు బత్తిన ఉచిరప్ప అన్నారు ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు ఆమోదం తెలపడంతో కర్నూలు జిల్లా దేవనకొండలో మాదిగజాతి బిడ్డలు సంబరాలు చేసుకున్నారు దేవనకొండ సెంటర్ నుండి అంబేద్కర్ విగ్రహం దగ్గరకు తప్పట్లు కొడుతూ ర్యాలీగా పెద్ద ఎత్తున వచ్చి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి బాణసంచులు పేల్చి మిఠాయిలు పంచుకున్నారు ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ సీనియర్ టీడీపీ నాయకులు బతిన వచ్చిరప్ప మాట్లాడుతూ మందకృష్ణ మాదిగా ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి ఈరోజు సుప్రీంకోర్టు వర్గీకరణ ఆమోదం తెలిపినందుకు సంతోషంగా ఉందన్నారు ఈ వర్గీకరణ కోసం ఎన్నో పోరాటాలు చేశారని ఈ పోరాటంలో ఎందరో ప్రాణాలు కోల్పోయారని అన్నారు యాభై తొమ్మిది కులాల్లో అత్యంత జనాభా ఉన్న మాదిగలకు అన్యాయం జరుగుతుంది అని తక్కువ జనాభా కలిగిన మాల సోదరులకు ఎక్కువ రిజర్వేషన్లు ఫలాలు పొందుతున్నాయని ఎస్సీ వర్గీకరణతో ఎస్సీ యాభై తొమ్మిది ఉపకులాలకు సమాన న్యాయం జరుగుతుందన్నారు ఒకప్పుడు కులం పేరుతో చెప్పుకోవడానికి సిగ్గుపడే రోజుల్లో మందకృష్ణ మాదిగ స్థాపించిన దండోరా ఉద్యమంతో కులం పేరు గర్వంగా చెప్పే స్థాయికి తీసుకొచ్చారని కొని అంబేద్కర్ వారసుడు ఎవరైనా ఉన్నారు అంటే అది మందకృష్ణ మాదిగకే దక్కుతుందన్నారు కార్యక్రమంలో పొట్లన్న బండ్లయ్య మాదిగా ఎంఆర్పిఎస్ జిల్లా కార్యదర్శి పొట్లపాడు సుధాకర్ మాదిగ ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడు బంగి రంగన్న మాదిగా ఎంఆర్పిఎస్ నాయకులు బంగి వీరభద్రి మాదిగా పొట్లన్న వెంకటరాముడు మాదిగా తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు সে

మాది స్థాపించిన తర్వాత అన్ని కులాలు కూడా వాళ్ళ కుల కుల నాయకత్వానికి బాధ్యత వహించినటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం ఈ వర్గీకరణ లక్ష్య సాధన అంత అంచా మంచిగా రాలేదు గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా మాది యొక్క చిరకాల కోరికైనటువంటి ఏబిసిడిగా వర్గీకరించండి ఎస్ఈల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉప్పు కులాలకి సమన్వయం చేయండి అని కేటగిరీ విషయంలో ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాది గారు ఇరవై మంది కార్యకర్తలతో ప్రకాశం జిల్లా ఇది గ్రామంలో జూలై నెల ఏడవ తారీఖు పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరం ఉద్యమం స్థాపించడం జరిగింది ఈ ఉద్యమానికి మాదిరిగా బిడ్డలైనటువంటి విద్యావంతులు ఉద్యోగస్తులు అదేవిధంగా రాజకీయ నాయకులు అదేవిధంగా రైతు సోదరులు కూడా అందరూ కలిసికట్టుగా భాగస్వాములై ఈ ఉద్యమాన్ని ముందుకి నడిపించినటువంటి ప్రతి ఒక్క మాదిగ కార్యకర్త నాయకత్వానికి ప్రజాప్రతినిధులకు ప్రతి ఒక్కరు కూడా ఎంఆర్పీఎస్ కమిటీ తరఫున ఉద్యమేస్తున్నాం ఎందుకంటే ఈ వర్గీకరణ అనేది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి కొంత కొంతమందికి తెలియకపోవచ్చు వర్గీకరణ అంటే ఏంది ఎస్సీ కులాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలు ఏ కేటగిరీ బి కేటగిరీ సి కేటగిరీ డి కేటగిరీగా వర్గీకరించండి ఇది న్యాయమైన డిమాండ్ అన్ని కులాలకు సమన్యాయం చేయాలనేటువంటి ఒక బాబా అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని మాణ్య శ్రీ మంద కృష్ణ గారు ఈ ఉద్యమానికి శ్రీకారం చూడడం ఆయన నాయకత్వంలో ఉద్యమం తీర్పు వర్గీకరణ ఏబిసిడి లాగా వర్గీకరించండి ఇది న్యాయమైన డిమాండ్ యాభై తొమ్మిది కులాలకి సమన్యాయం జరగాలంటే ఖచ్చితంగా కేటగిరీషన్ అనేది ఇది సమర్థవంతమైందండి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం మనం అంతా ఆనందించదగ్గ విషయం ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అందరూ కూడా దీన్ని ఒక పండుగ దినంగాను ఒక పర్వదినంగానూ జరుపుకుంటున్నటువంటి విషయం మనం కూడా విజయోత్సవ సభలు జరుపుకోవాలి నాయకులు అనేవాళ్ళు ఎంతోమంది శ్రమ పడ్డారు విద్యావంతులైనటువంటి వాళ్ళు జాతి ప్రయోజనాల కోసం అధికారమైన పోరాటాలు చేస్తూ అనేక కేసుల్లో ఎదుర్కొని కోర్టు స్టేషన్ లో కూడా ఎంతో మంది శిక్షలు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రతి ఒక్కరికి తెలియపరిచి ఈ వర్గీకరణ సాధించుకున్నాం కాబట్టి మేము ప్రతి ఒక్క విద్యార్థులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఉన్నతమైన విద్యలను అర్జించి దేశానికే కాకుండా రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కరు ఎదగాలని కూడా ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు ఎంఆర్పీఎస్ నాయకులకు అదేవిధంగా మాదిగా రాజకీయ నాయకుల చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎంఆర్పిఎస్ నాయకత్వం తరఫున సామాజిక ఉద్యమ స్థానాలు తెలియజేస్తూ ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం చేసి అడుగుతుల నాయకుడుగా మన జీవితాలకి మనకు ఒక వెలుగునిచ్చినటువంటి మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారికి అందరూ కూడా రుణపడి ఉంటామో అందరూ కూడా ఆయనకి ఎన్ని జన్మలెత్తినా రుణం తీర్చుకోలేంది ఎందుకంటే ఈరోజు ఏపీసీడీల వర్గీకరణ వలన చాలామంది మాదిగలు బాగుపడేటటువంటి అవకాశం వచ్చింది దాన్ని మనం అందరూ కూడా ఆ ఫలాలు తినడానికి పిల్లలని బాగా చదివించి ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు ఉద్యోగ